మనం చూస్తే నలుగురు సభ్యులున్నటువంటి కుటుంబం, నలుగురు సభ్యులున్నటువంటి కుటుంబంలో మరి నెలకి గతంలో 2000 రూపాయలు నిత్యావసర ధరల కోసం వేచిస్తే మరి ఈ ప్రభుత్వం పుణ్యమా అని ఈవేళ 7,000 8,000 రూపాయల వరకు కూడా మరి ఎగబాకినటువంటి పరిస్థితి. అంటే అదనంగా ఒక కుటుంబానికి నెలకొచ్చే సమయానికి 5,000 రూపాయలు అదనంగా, అంటే 5,000 నిత్యావసరాలకు అదనంగా నెలకంటే సంవత్సరానికి 60,000 రూపాయలు. అంటే 5 సంవత్సరాల్లో 5 60,000, 3 లక్షల రూపాయలు ఒక్క ధరల పెరుగుదలతోటే సామాన్యుడు కష్టం నష్టపోతున్నటువంటి పరిస్థితినే ఈవేళ వాయిదా తీర్మానం ద్వారా అసెంబ్లీలో చర్చించాలని మేము పట్టుబడితే మరి ఏదైతే ఈ వాస్తవాలన్నీ కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరికీ చేరుతాయనేటువంటి ఉద్దేశంతో, కుట్రతో ఈవేళ ఈ అంశాన్ని చర్చకు తీసుకోకుండా అక్రమంగా మమ్మల్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ ధరల పెరుగుదలతోటి, ఈ పన్నుల వాతతోటి ఎవరైతే మోసపోయి దగా పడినటువంటి ఆ పేదలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో YSRCP పార్టీని సస్పెండ్ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.